హాయ్ అండి, కుంకుడుకాయలు మేము ఎండబెట్టి ఇవాళకి ఇరవై రోజులు అవుతుందండి. మేము ఎండబెట్టినప్పుడు మీరు చూసారు కదా, చాలా పచ్చిగా ఉన్నాయి. పూర్తిగా కుంకుడుకాయలుగా తయారవ్వడానికి ఇరవై రోజులు టైం పట్టిందండి. ఇప్పుడు అయితే ఇవాళ అయితే మేము చక్కగా ఎండిపోయిన అన్నిటిలోనూ కాస్త మంచి అన్నీ గ్రేడ్ చేస్తున్నామండి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు చిన్నమ్మలకి వాళ్ళకి ఇవ్వడానికి కొంచెం మాది పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఎక్కువే కావాలండి. అందుకని మంచి అన్నీ సపరేట్ చేసి కొంచెం మట్టి అంటిని కొంచెం లైట్గా పాడైంటే పా మా పాడంటే పాడైన ఏం కాదండి, లైట్గా పాడైనట్టు ఉన్నాయని మేము ఇంట్లో ఉంచుకున్నాం, మేము వాడుకోవచ్చు అని చెప్పేసి. ఇక అలా మే నేను మా బావ మా పె పెద్ద పాప బాబు అందరం కలిసి ఏరుతున్నామండి. మా చిన్న పాప కూడా సాయం చేసింది. సాయం అంటే మామూలు సాయం కాదండి, మంచి అన్నీ పక్కన పెట్టేసి కాస్త దుమ్మంటిని అవన్నీ వాళ్ళ అమ్మమ్మకి సపరేట్గా డబ్బాలో వేస్తుందండి. ఇక అలా మేమందరం కలిసి మంచి అన్నీ గ్రేడ్ చేస్తే మొత్తం ఏడు డబ్బాలకైతే నిండినాయండి. ఇవన్నీ రేపు నెక్స్ట్ మంత్ ఊరు వెళ్ళినప్పుడు ఇవ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.